ఏం పేరు రిపోర్టర్ నేను నువ్వు ఎందుకు ఎందుకు చేసినా అవన్నీ ఏడా ఏడు నుండి వేస్తున్నావు అవన్నీ నేను ఎందుకు మాట్లాడతా ఎందుకు చేసినావు నువ్వు ఏంటి నుండి వేస్తున్నావు బాబు అవి ఏ నుండి ఏ నుండి చేస్తున్నావు నువ్వు ఏ నుండి వేస్తున్నావు ఎవరు ఎవరు పంపించరు ఏ సేటు పంపించుండు మీ అన్నవరు ఖలీలా ఖలీలు ఏడా ఏడు పని చేస్తాడు ఈసీఎలా ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నాను ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు రూపీ ఏ మున్సిపాలిటీకి సంబంధించి ఏ మున్సిపాలిటీకి సంబంధించి బాబు ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన అవుతుంది ఒకటి ఒకటి ఏ మున్సిపాలిటీ సంబంధించి తీసుకోబోతున్నావు ఏ నుండి తీసుకోపోతున్నావు నువ్వు దొంగవా దొరవా ఏది ఏం పట్టురా ఇవి ఏ నుండి తీసుకోపోతున్నావు కాసే లేకరా బిల్ చూపి ఏడు మేమెందుకు మాట్లాడతాం బాబు నువ్వెవరు నేనెవరు మేమెందుకు మాట్లాడతాం అదే బాబు అదేరా తీసుకురా తమ్ముడు అది తీసుకురా తమ్ముడు నువ్వే నుండి తీసుకొచ్చిన ఇవి ఏదన్నా ఇది నగరా అయత్నగర్ నగర్ ఏమన్నా బాబు ఇట్లా అయితే ఇస్తా పాపం వీళ్ళు దరఖాస్తు చేసుకురు ఎల్బీ నగర్ యా ఎల్బీ నగర్ ఎల్బీ నగరే ఇట్లా వచ్చినాయి అరే బాబు ఎల్బీనగర్ ఈ ఎందుకు పెట్టినరా బాబు నగర్ ఫామ్ అయత్నగర్ బాల్ నగర్లో దొరికి కనిపిస్తున్నాయి అంతేనా ఫామ్ ఫామ్ ఫామ్లు బాగా అనిపిస్తున్నాయి ఆయనకిచ్చేసి కొన్ని ఎవరు ఏమన్నా ఏం పేరు మాట అల్లెందుకు మాటారు ఆయత్నగర్ ఫామ్లు ఈడెందుకు అనిపిస్తున్నాయి ఇది కనిపిస్తే కుగ్గడపల్లిగా కనిపించాలి మూడు సబ్బెడ్డి కనిపించాలి దే వాస కాసేదిగా ఒక యాప్ అత రేవంత్ రెడ్డి కాసే గిరాకేమార్ బతీయా బతా ఏ కాయత్నగర్కా ఏపీ హైత్నగర్ కాండావాళ్ళ పనిచేస్తా ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు నువ్వు అరే నేనే మాట ఇక ఎక్కడి నుండి తీసుకొస్తున్నావు తమ్ముడు ये मैं, लोकेशन पे को आया। मैं बोलने का कहा ये कहाँ से लेके आ रहा, ले रहा? तो को नहीं मालूम अरे ये कहाँ से लेके आया तुम्हारे नहीं मालूम अरे चल रहा लोकेशन ना अरे क्या बाधा करते रहे मेरे भाई तू से लेके आया मेरे को मालूम नहीं तू कहाँ से लेके आया अरे तू कहा से लेके आये मुन्ना अरे तो वो पूरा मुन्ना నువ్వు వాడు ఏం తీసుకొచ్చినా తెలియదంటే ఇప్పుడు పాండరాడ చేస్తారంటే అరే పబ్లిక్ పరిశాన్ అవుతుండ్రా బాబు ఇప్పటికే అందరూ ఉనే కాయ కదా బోలో అరే అమ్మలో కైకు బాత్ కర్తలే బాబు నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడు మాట్లాడలే ये पांडा पकड़ा दे नेमंटो तम्मी नु वेन नु दिसकोवस्तुनाओ याने लोकेशन विजय मिल जावो वो कौन सा लोकेशन पे पिकअप किया लोकेशन विजय ना तू एयर के ले रहे हो या फंदे आप ऊपर वाले में से देस्तुनावा इसे पेटी में दे दे नहीं नहीं अच्छा जमा रे जमा जमा वो एक निकल रहा था निकाल वीडियो निकाल ऐसे इसको निकालना हम लोग आज सुबह से साथ में दिखाते रहे अरे तू एंगे या ना डब्बा देसी मंचक उसको डांगले आने తీసుకోవ్ పాండబ పాండబలో వేస్తానండి మీరే చెప్పండి దీనికి అర్థం మరిగా పబ్లిక్ పరిశానవుతున్నారు రా బాబు ఇప్పటికే స్కీములు వస్తలేవు పథకాలు వస్తలేవు నేనేమంటున్నా ఏ నుండి వస్తున్నావు ఏ నుండి పిక ఉల్లు పే అరే ఈ పైసా అరే అమల్లు రేషాడు సి మరి ఏంది ఏం అర్థమైతలేం మరి ఈసీలు అంటు పుగడపల్లి అంటు పాండ అంటుడు కాకరా అంటుడు సరే ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట దాదాపు మూసాపేట నుండి ఏమో ఒక అబ్బాయి పాపం పేపర్లు అన్నీ పడిపోతే మేము అన్నీ చూసినాం ఏం పేపర్లు పడిపోతాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు నాకు తెలియదు అన్న ఎక్కడ ఉంటావు అంటే నేను పాండపా పనిచేస్తా కాపురాలు ఉంటా అంటాడు ఎక్కడి నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు ఈసీల నుండి ఏం మరి మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఇవి ఎడ పికప్ చేసినావంటే చెప్పాడు ఎడ పికప్ చేసినావు అంటే చెప్పాడు ఇక మనం ఏమర్థం చేసుకోవాలి మరి ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా బుట్ట దాకలిన చెత్తనా రోడ్డు మీద పాల మరి ఎందుకు తీసుకుపోతున్నారు ఇట్లా ఇది అధికారులు ఆ కార్యాలయాలలో ఉండాలి సంబంధిత మున్సిపాలిటీలు ఉండాలి